నమస్తే, ఈ రోజు మనం తెలుసుకోబోయేది రైతులకు చాలా కీలకమైన rythu bharosa పథకం గురించి. రెండు వేల ఇరవై ఐదులో కొత్త మార్పులు ఏంటి, ఎవరికెంత సాయం, ఎప్పటికి వస్తుంది, అన్నీ వివరంగా చూద్దాం. వీడియో చివర వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు చాలా వినిపిస్తున్నాయి, కానీ చేతల గురించి విమర్శలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు వ్యవసాయ రంగంపై కొత్త దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. rythu bharosa పథకం కింద రైతులకు భారీ స్థాయిలో పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఈసారి పథకం కింద ప్రతి రైతుకు ఒక్కసారిగా ఎకరానికి పన్నెండు వేలు చెల్లించాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇది గతంలో ఉన్న రెండుసార్లుగా ఆరు వేలు చొప్పున చెల్లింపు విధానానికి భిన్నంగా ఉంటుంది. సాయం ఎవరికి, ఎంతవరకు? ప్రస్తుతం ఈ పెట్టుబడి సాయం మొదటిగా నాలుగు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు మాత్రమే అందింది. అటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకారం నాలుగు ఎకరాలకు పైబడిన రైతులకు కూడా త్వరలోనే నిధులు విడుదల చేయనున్నారు. జూన్ మొదటి వారంలోగా చాలా మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. మళ్లీ జూన్ మూడో వారంలో మరో విడత విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. సంఖ్యలతో గణాంకాలు. ఈ పథకం కోసం ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు వేలు కోట్లకు పైగా విడుదల చేసినట్టు తెలుస్తోంది. మొత్తం రాష్ట్రంలో దాదాపు డెబ్బై లక్షల మందికి rythu bharosa సాయం అందే అవకాశం ఉంది. ఒక్కసారి పన్నెండు వేలు చెల్లిస్తే మొత్తం ప్రభుత్వం మీద రూ. పదిహేను వేలు కోట్లకు పైగా భారం పడుతుంది. అందుకే విడతల వారీగా సాయాన్ని విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రశ్నలు, సమాధానాలు. ప్రశ్న: నేను ఐదు ఎకరాల భూమి ఉన్న రైతుని. నన్ను ఎందుకు వదిలేశారు? సమాధానం: ఇది మొదటి విడత మాత్రమే. మిగతా రైతులకు కూడా త్వరలో సాయం వస్తుంది అని ప్రభుత్వం ప్రకటించింది. ప్రశ్న: నా ఖాతాలో డబ్బులు వచ్చాయో లేదో ఎలా చెక్ చేయాలి? సమాధానం: మీ బ్యాంక్ ఖాతా స్టేట్మెంట్ చెక్ చేయండి లేదా మీ గ్రామ పటేలును సంప్రదించండి. కొన్ని జిల్లాల్లో రైతులకు మెసేజ్ ద్వారా కూడా సమాచారం అందుతుంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం నిదానంగా అయినా సహాయాన్ని అందిస్తున్నట్టుంది. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే ఒక లైక్, షేర్ చేయండి. ఇంకా రైతులకు సంబంధించి ఎలాంటి సమాచారం కావాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో.